నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కృష్ణాష్టమి సందర్భంగా శనివారం రామకృష్ణ మందిరంలో ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు హాజరైనారు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం.
జై శ్రీరామకృష్ణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు విశ్వవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఏ ఏ యుగాలలో భగవంతుడు ధర్మాన్ని పరిరక్షించడానికి, మన మనసును రంజింప చేయడానికి, మానవులందరినీ భగవంత్ చింతనలో గడపడానికి ఆయా యుగాలలో ఆయా అవతారాలలో భగవంతుడు అవతరిస్తుంటాడు అనేది మన భారతీయ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో వస్తున్నటువంటిది. ఇక్కడ ఈ రామకృష్ణ సేవా సమితిలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటున్నాం. శ్రీకృష్ణుని గూర్చి, శ్రీకృష్ణుని భావాన్ని గూర్చి, తత్వాన్ని గూర్చి మనం ముఖ్యంగా గమనించాల్సినటువంటిది ఏంటంటే, ఆయన ఏ దారిని సూచించాడో, ఏ జ్ఞాన మార్గాన్ని సూచించాడో, ఆ జ్ఞాన మార్గంలో మన జీవితం గడవాలని, మన జీవనం ప్రతిరోజు అలాగే ముందు కొనసాగాలని మనం గమనించాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు అందరినీ ఎల్లవేళలా కాపాడి ఆయన తనలోనికి తీసుకునే గొప్పతనాన్ని లేదా అవతార రహస్యాన్ని మనకందరికీ తేటతెల్లం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ భగవంతుడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో చెప్పిన ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అంశం ఏంటి అని గమనించినట్టయితే, ఆ భగవద్గీతలో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్, ఒక పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి అన్ని లక్షణాలు మనకు కనపడతాయి భగవద్గీతలో. ఆ భగవద్గీతను మనం పారాయణం చేసి మన జీవితానికి అన్వయించుకుని ముందుకు వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.